Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ ఫోర్. మీరా వెళ్ళి గంట సేపైనా ఇంకా రాకపోవడంతో దీనికి ఇంకా కిచెన్ దొరకలేదేమో అని కిచెన్లో అడుగుపెట్టిన అర్జున్ ఫ్రిడ్జ్ పక్కన మీరా తింటున్న ఫోజు చూసి కోపంతో తన పిడికిలి బిగిస్తాడు. తను వచ్చినా పట్టించుకోకుండా దృష్టి మొత్తం తిండిపై పెట్టిన మీరాని చూస్తుంటే అర్జున్ కోపం ఇంకా కొంచెం పెరిగి ఫాస్ట్గా మీరాని చేరి తన జుట్టు పట్టుకొని పైకి లేపుతాడు. ఆకలితో ఉండి ఈ లోకాన్ని మర్చిపోయి తింటున్న మీరా సడన్గా ఎవరో జుట్టు పట్టుకోవడంతో వచ్చింది అర్జునే అని అర్థమై కళ్ళు మూసుకొని సారీ అర్జున్ అని అంటుంది చిన్నగా. నేను నిన్ను టిఫిన్ చేసుకుని రమ్మంటే ఇక్కడ నువ్వు మెక్కుతున్నావా? ఇది నీ ఇల్లా నా ఇల్లా? నేను తిన్న తర్వాత నువ్వు తినాలి, నువ్వు తిన్న తర్వాత నేను కాదు, అర్థమైందా? గుర్తుపెట్టుకో, ఇప్పటి నుంచి నేను తినమంటే తినాలి, తాగమంటే తాగాలి. ఈ ఇల్లు నాది, నీ ఇష్టం వచ్చినట్టు చేశావనుకో తెలుసుగా నా సంగతి అని మీరా జడ వదిలేసి తన చెంపపై తన నాలుగు వేళ్ళు పడేలా ఒక్కటి వేస్తాడు అర్జున్ కోపం తట్టుకోలేక. అర్జున్ కొట్టిన దెబ్బకు ఒక్కసారిగా మీరాకు తన కళ్ళు మసకబారినట్లు అనిపించి కళ్ళు మూసి తెరిచి చెంప నుంచి వస్తున్న నొప్పిని తన చేత్తో గట్టిగా పట్టుకొని ఏడుపొస్తుంటే తన ఏడుపుని పెదవి చాటున దాచి సారీ అర్జున్, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అని అంటుంది చిన్నపిల్లల. నువ్వు మరీ అంత అమాయకురాల్లా ఫేస్ పెట్టకు, ఎవరైనా చూస్తే నిజమని నమ్మేస్తారు అని ఏదో గుర్తుకు రావడంతో మీరా చెయ్యిని పట్టుకొని తన వెనకాల తీసుకెళ్తాడు ఫాస్ట్గా. అర్జున్ వెంట వెళ్తున్న మీరా, అర్జున్ ఆగు, నీకు వంట చేయాలన్నావుగా, చేసి తీసుకొస్తా అని అంటున్నా అర్జున్ వినకుండా తనని లాక్కెళ్ళిపోతున్నాడు తన రూమ్లోకి. అర్జున్ తన రూమ్లోకి తీసుకురావడంతో అర్థం తెలియక మీరా తికమకగా అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటలా చూస్తున్నావు? ఇక్కడికెందుకు తీసుకొచ్చానా అనా? ఇప్పటి నుండి నువ్వుండేది ఇక్కడే. నువ్వు నేను ఇద్దరం ఈ గదిలోనే ఉంటాం. ఇద్దరం ఒకే గదిలో ఉంటే ఏం జరుగుతుందో తెలుసు కదా? తెలిసే ఉంటుందిలే, ఇందాక ఎక్స్పీరియన్స్ అయ్యింది కదా. అవ్వకపోతే చెప్పు, మళ్ళీ చెప్తా అని వెటకారంగా అంటాడు అర్జున్. అర్జున్ మాటల్లో అర్థం తెలిసిన మీరా తనని ఎందుకు అతని రూమ్లో ఉండమంటున్నాడో అర్థమై కొంచెం బాధతో మౌనంగా ఉండిపోతుంది. కానీ నిమిషం ఆలోచించిన మీరా ఎంత కష్టమైనా అర్జున్ తన భర్త అని నమ్మడానికి ట్రై చేస్తున్న మీరా అర్జున్తో ఆ గదిలో ఉండడానికి మనస్ఫూర్తిగా ఒప్పుకొని, సరే అర్జున్, నువ్వు ఎలా చెప్తే అలాగే వింటా అని అంటుంది. మీరా నోటి నుండి ఆ మాట విన్న అర్జున్ షాక్తో ఏంటిది ఇలా అంటుంది, దీనికి కోపం రాలేదా, కోపం వచ్చి నన్ను తిడుతుంది అని అనుకున్నానే అని అనుకుంటాడు మనసులో. అప్పటి వరకు లంగా జాకెట్ మీదే ఉన్న మీరా, ప్లీజ్ అర్జున్, నాకు కొన్ని బట్టలు తీసుకొస్తావా అని అడుగుతుంది దీనంగా. ఆలోచనలో ఉన్న అర్జున్ మీరా అడిగిన మాటతో తన కళ్ళలోకి చూస్తాడు సూటిగా. మీరా కళ్ళల్లో దీనత్వం చూసి తన మీద తనకి అసహ్యం వేస్తుంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి.
వెళ్ళిపోతున్న అర్జున్ మనసులో మాట ఏమిటో అర్థం కాక వెళ్తున్న అతని వైపు చూస్తూ నిరాశగా అక్కడే మోకాళ్ళపై కూర్చుండిపోతుంది. ఏంటి నా జీవితం? ప్రేమతో దగ్గరవ్వాలనుకున్న మనిషి దూరమయ్యాడు. పెళ్లి బంధానికి కష్టంగా అయినా దగ్గరవుదామంటే అవ్వలేని పరిస్థితి. కోపంతో ఉన్న అర్జున్ నా మనసును ఎప్పుడు తెలుసుకుంటాడు? ప్రేమించిన వాడు దూరమైతే ఆ మనసు పడే వేదన నాకు మాత్రమే తెలుసు. కానీ శరీరానికైన గాయాన్ని మాన్పించేది మాత్రం అర్జున్ నా జీవితంలో ప్రేమను చూపినప్పుడే అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక అప్పటికే మీరా పెళ్ళై రెండు రోజులు అయిపోయింది. మీరా బట్టలు అడగడంతో ఎంత కాదు అనుకున్నా మనిషి బట్టలు లేకుండా ఉండరు కదా అని ఆలోచించి తనకు తెలిసిన ఒక షాపింగ్ మాల్కి ఫోన్ చేసి అన్ని రకాల డ్రెస్సులు తీసుకురమ్మని చెప్తాడు అర్జున్. అవతలి వ్యక్తి ఏదో చెప్పడంతో అన్నీ అంటే saris, churidars, night dress, jeans, లంగా ఓణి అన్నీ తీసుకురా అని చెప్పి చిరాగ్గా ఫోన్ పెట్టేస్తాడు అర్జున్. ఏ మనుషులో ఏమో ఒకసారి చెప్తే ఎవరికీ అర్థం కాదనుకుంటా అని రుసరుసలాడుతున్న అర్జున్కి ఏదో గుర్తుకు రావడంతో పరుగులాంటి నడకతో మీరా దగ్గరికి వెళ్తాడు. తను వెళ్ళినప్పుడు ఎక్కడైతే ఉందో అలాగే కూర్చొని లోకాన్ని మర్చిపోయిన మీరాని చూసి తను వచ్చినట్టుగా గొంతుని సవరిస్తాడు అర్జున్. అర్జున్ చేసిన సౌండ్తో ఈ లోకంలోకి వచ్చిన మీరా ఎదురుగా అర్జున్ని చూసి లేచి నిలబడి కిందికి చూస్తూ ఉంటుంది. తన వైపు చూడని మీరాని బాధగా చూస్తూ తన బాధను తన కళ్ళల్లో కనబడనివ్వకుండా కోపాన్ని తగిలించుకుంటాడు అర్జున్. ఇక లేని కోపాన్ని నటిస్తూ ఒక్క పది నిమిషాలు టైం ఇస్తున్నా, ఎలా రెడీ అవుతావో నీ ఇష్టం. నా కబోర్డ్లో ఉన్న బట్టలను తీసుకోకుండా నువ్విప్పుడు రెడీ అవ్వాలి, ఎందుకు అని అడక్కు అని చిరాగ్గా చెప్పి వెళ్ళిపోవడానికి వెనుదిరుగుతాడు అర్జున్. అర్జున్ చెప్పిన మాటలు విన్న మీరా అర్జున్ అని పిలుస్తుంది. అర్జున్ మీరా వైపు తిరగకుండా ఏంటి అని అడుగుతాడు కోపంగా. అది అర్జున్, ఇప్పటికిప్పుడు బట్టలు లేకుండా ఎలా ఎలా రెడీ అవ్వాలి, నువ్వు కాస్త టైం ఇస్తే మా మా అంటూ అర్జున్ ఏమంటాడో అని చెప్పడానికి నాంచుతుంది మీరా భయంతో. ఇంతకీ విషయం ఏంటి అని కోపంతో అంటాడు అర్జున్. నువ్వు టైం ఇస్తే మా నాన్నని నా బట్టలు తీసుకురమ్మంటాను అని చెప్పేసి అర్జున్ ఏమంటాడో అని భయంతో కళ్ళు మూసుకుంటుంది మీరా. మా నాన్న అన్న పదం విన్న మరుక్షణమే అర్జున్ కోపం పదింతలు పెరిగిపోయి ఫాస్ట్గా వచ్చి మీరా గొంతు పట్టుకొని వెనక్కి తీసుకెళ్లి గోడ కదుముతాడు. అర్జున్ మీరా గొంతు పట్టుకోవడంతో కళ్ళు తెరిచిన మీరా అర్జున్ కళ్ళలో కోపం చూసి సగం చచ్చిపోయింది. నువ్వు మీ నాన్నకి ఫోన్ చేసి, నాన్న ఈ విధవ నన్ను సరిగ్గా బట్టలు కూడా వేసుకొనివ్వడం లేదు, నువ్వు వచ్చి బట్టలు ఇచ్చిపో నాన్న అని చెప్తావు కదా అంటూ మీరా గొంతుని ఇంకా గట్టిగా అదుముతాడు అర్జున్.
మీరా మాట్లాడాలి అని చూసినా అర్జున్ తన చేత్తో ఇంకా పట్టు బిగించడంతో మాట్లాడలేకపోయింది మీరా. అర్జున్ కోపం కంట్రోల్ చేసుకోలేక గొంతు దగ్గర పట్టు బిగిస్తుంటే మీరాకి ఊపిరి భారమవుతుంది. ఇంకా కాసేపు ఉంటే మీరా చచ్చిపోతుంది అనగా అర్జున్ మీరాని వదిలేసినట్టుగా ఒక మూలకి విసిరేస్తాడు. అర్జున్ విసిరేయగానే ఊపిరిని గట్టిగా పీల్చుకొని దగ్గుతూ ఉంటుంది మీరా. అర్జున్ చేసిన పనికి కళ్ళల్లో కన్నీళ్లు సుర్రున తిరిగాయి మీరా కళ్ళల్లో. కన్నీళ్లతో అర్జున్ వైపు చూస్తుంది మీరా. అర్జున్ కోపం ఇంకా తీరక తన చెయ్యిని గోడకేసి గట్టిగా గుద్దుతాడు. తెల్లగా ఉన్న చెయ్యి గోడకు గుద్దగానే చెయ్యి మొత్తం రెడ్గా మారిపోతుంది బ్లడ్తో. అర్జున్ చేతిని అలా చూసిన మీరా నిమిషంలో అర్జున్ని చేరి తన చెయ్యిని పట్టుకొని బ్లడ్ని చూస్తూ ఏడుస్తుంది. మీరా చేతిలో నుంచి అర్జున్ తన చెయ్యిని లాక్కొని వెళ్ళిపోతున్నాడు బ్లడ్ వస్తున్నా పట్టించుకోకుండా. తన మీద కోపం అతనిపై చూపించుకుంటూ తన శరీరానికి అర్జున్ గాయం చేసుకుంటుంటే మీరాకి తనపై తనకే కోపం వచ్చి తన చెంపలపై కొట్టుకుంటుంది. అలా కొట్టుకుంటూ పిచ్చి పట్టిన దానిలా అరుస్తూ ఏడుస్తుంది మీరా. మీరా దగ్గర నుంచి వెళ్ళిన అర్జున్ మీరా ఏడుపు అరుపు విని కాస్త బాధపడినా తను చేసిన మోసం గుర్తుకు తెచ్చుకొని తనని ఇంకా ఏడిపించాలని కోపం కసి పెరగడంతో తన వైపు అడుగులు వేస్తాడు. నాన్న, నీ కూతురు ఇంకా నీ దగ్గరికి ఎప్పటికీ రాదు నాన్న అని మీరా ఏడుస్తూ అంటూ ఉండగానే అర్జున్ తన వైపు రావడం చూసి తన మాటలను తనలో ఆపేస్తుంది. ఎదురుగా వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్న మీరాను చూస్తుంటే అర్జున్కి దగ్గరికి వెళ్ళి తనని హగ్ చేసుకొని మనసారా ఓదార్చాలని ఉంది. కానీ తన పంతం గుర్తుకొచ్చి ఆ పని చేయలేకపోతున్నాడు. మీరా అర్జున్ని చూసి లేచి తనని చేరి హగ్ చేసుకుంటుంది. ఎక్స్పెక్ట్ చేయని ఆ పరిస్థితికి అర్జున్ ఆశ్చర్యపోతూ ఏదైతేనేమి తను చేయాలనుకున్న పనిని మీరా చేయడంతో మనసులో ఆనందపడతాడు అర్జున్. మీరా అలాగే ఏడుస్తూ ఉండటంతో అర్జున్కి ఊపిరి ఆగిపోతున్నంత ఫీలింగ్ కలుగుతుంది. అర్జున్, నీ కోపం ఉంటే నా మీద చూపించు, కానీ నీ మీద నువ్వు చూపించుకోకు అర్జున్ అని వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ అంటుంది. అసలే తన ఏడుపు చూసి చచ్చిపోతున్న అర్జున్ మీరా ఇంకా వెక్కిళ్ళు పెట్టి చిన్నపిల్లలా ఏడుస్తుంటే చూడలేక ఆమెను గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఆ హగ్ ఎలా ఉందంటే తన ప్రేమంతా ఆ హగ్లో కనిపిస్తుంది. అర్జున్ తనని హగ్ చేసుకోవడంతో అర్జున్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక మీరా సైలెంట్గా ఉండిపోయి ఆ హగ్ని ఫీల్ అవుతుంది. అర్జున్ నుంచి ఎలాంటి పెయిన్ వచ్చినా తనకిష్టమే అన్నట్టుగా. అలా ఇద్దరూ ఒకరికి తెలియకుండా ఒకరు ఆ హగ్లో ప్రేమను చూపిస్తూ ప్రేమను అనుభవిస్తూ అలాగే ఉండిపోతారు చాలాసేపటి వరకు.
అంత టైట్ హగ్లో మీరాకి ఊపిరి భారమవుతుంటే చిన్నగా అమ్మ నా ప్రాణం పోతుంది అని అంటుంది మీరా. మీరా మాటలకి అర్జున్ మీరా నుంచి వేరుపడి ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. అర్జున్ నుంచి అంత పాజిటివ్గా కంగారుగా వచ్చిన మాటలకి మీరా తన కళ్ళలో కన్నీళ్లు తిప్పుకుంటూ ఏం లేదు అర్జున్ అని అంటుంది సంతోషం నిండిన గొంతుతో. అప్పటికి స్పృహ వచ్చిన అర్జున్ తను చేసిన పని గుర్తుకు రావడంతో అబ్బా దీంతో ఇప్పటి వరకు ప్రేమగా ఉన్నానా అని తనను తను తిట్టుకొని ఏదేమైనా మీరాని ఏడుపు నుంచి బయటకు తీసుకొచ్చాను అదే చాలు అని అనుకుంటాడు అర్జున్ మనసులో. అర్జున్ తనకు తనను ఇంత ప్రేమగా హగ్ చేసుకొని కంగారుగా ఏమైంది అని అడగడంతో ఆ క్షణాలను తన మదిలో బందీ చేస్తుంది మీరా. ఇక అర్జున్ తను చేసిన పనికి అక్కడ ఉండలేక వెళ్ళిపోవడానికి వెనుదిరుగుతాడు. అర్జున్ ఎక్కడ తన నుంచి దూరం అయిపోతాడో అని వెళుతున్న అర్జున్ చేతిని పట్టుకుంటుంది మీరా. మీరా తన దెబ్బ తగిలిన చేతిని విడిపించుకోవడానికి నొప్పికి అర్జున్ ఆ అని చిన్నగా అంటాడు. అర్జున్ అరవడంతో తనేం చేసిందో అర్థమయ్యి సారీ అర్జున్ చూసుకోలేదు అని చిన్నగా అంటుంది మీరా. అర్జున్ ఏం అనకపోవడంతో అతని చేతిని తీసుకొని కారుతున్న బ్లడ్ని తన లంగాతో తుడుస్తుంది మీరా. మీరా ఏం చేస్తున్నా అర్జున్ ఏం మాట్లాడడం లేదు. తన కళ్ళ నిండా మీరా రూపాన్ని తన మనసులో బందీ చేస్తున్నాడు. మీరా అర్జున్ చేతిని క్లీన్ చేసి అర్జున్ ఏం అనకపోవడంతో సందేహం వచ్చి అర్జున్ కళ్ళలోకి చూస్తుంది సూటిగా. అర్జున్ కూడా మీరా వైపు చూడటంతో ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి ఒక్క క్షణం. మీరా కళ్ళలో అంతులేని బాధ కనబడుతుంటే అర్జున్ కళ్ళలో మా మీరా మీద జాలి చూపిస్తున్నట్టు కనబడుతుంది మీరాకి. మీరా కళ్ళలోని బాధకి తానే కారణమని తెలిసి అర్జున్ అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు. వెళుతున్న అర్జున్ వైపు చూస్తూ అతని కళ్ళల్లో తనపై జాలి చూపిస్తుంటే ఎందుకో అర్థం తెలియక తనలో తానే ఆలోచిస్తూ సతమతమైపోతుంది మీరా. ఇక అక్కడి నుంచి వచ్చేసిన అర్జున్ పదే పదే మీరా కళ్ళలో కనబడుతున్న బాధను తలుచుకొని ఆమె బాధకు కారణం తానే అని తనపై తానే కోపం తెచ్చుకొని మనసులో మొయ్యలేని భారంతో అక్కడ ఉండబుద్ధి కాక ఇంట్లో నుంచి బయటకొచ్చేస్తాడు అర్జున్. అర్జున్ గురించి ఆలోచించి ఆలోచించి మనసు శరీరం అలసిపోతే కూర్చున్న చోటనే నిద్రపోతుంది మీరా. కనీసం తన ఒంటి మీద బట్టలు సరిగా లేవు. అర్జున్ చీర లాక్కోవడంతో బ్లౌజ్ లంగాల మీదే ఉంది మీరా. ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చిన అర్జున్ సిటీకి దూరంగా వచ్చి కారు తాను డ్రైవ్ చేయడంతో కార్ని పక్కన ఆపేసి కార్లో నుంచి దిగి తన రెండు చేతులను తన నుదురు మీద పెట్టుకొని బాధగా నుంచున్న చోటనే కింద కులబడతాడు అర్జున్. కొన్నిసార్లు బాధ కూడా నరకంగా మారుతుంటే ఎవరికీ చెప్పలేక గట్టిగా ఏడవలేక తన మనసుకు సర్ది చెప్పలేక ఆ క్షణాలు నరకంగా మారుతుంటే తను ఆ క్షణాలతో గెలవడానికి ప్రయత్నం చేస్తున్నాడు అర్జున్ బాధతో నిండిన మనసుతో. నిన్ను నా నుంచి దూరంగా ఉంచలేను.
నిన్ను బాధ పెట్టకుండా ఉంచలేను. నిన్ను బాధ పెడుతూ నిన్ను చూసి నేను బాధపడుతూ ఇంకా ఎన్ని రోజులు మీరా అని తన మనసులో తానే బయటికి చెప్పలేక తనలో తానే యుద్ధం చేస్తున్నాడు అర్జున్. మనసులో కొండంత బాధపడుతూ మీరా గురించి ఆలోచిస్తూ అక్కడే ఉండిపోతాడు అర్జున్ చాలాసేపు. అంతలో తన ఫోన్ మోగడంతో తేరుకొని ఫోన్ ఎవరా అని చూసి లిఫ్ట్ చేస్తాడు అర్జున్. అటువైపు నుండి వచ్చిన మాటలకి ఆ వస్తున్నా ఒక టెన్ మినిట్స్ అని ఫోన్ పెట్టేసి కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు అర్జున్ అక్కడి నుంచి. కార్ని ఫాస్ట్గా డ్రైవ్ చేసుకొని టెన్ మినిట్స్లో తన భవనానికి చేరుకుంటాడు అర్జున్. అతని కోసమే అన్నట్టుగా ఒక ఇద్దరు మనుషులు ఎదురు చూస్తూ అర్జున్ రావడంతో సార్ అని వినయంగా లేచి పలకరిస్తారు. అర్జున్ వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి తనకు కావాల్సింది వాళ్ళు తీసుకురావడంతో వాటిని తీసుకోవడానికి మీరాని పిలుద్దామని మీరా అని గొంతు దాకా వచ్చిన తన మాటను తనలోనే ఆపేసుకుంటాడు అర్జున్. ఎందుకంటే మీరా బ్లౌజ్ ఇంకా లంగా మీదే ఉంది గనక. సార్ మీరు చెప్పినవన్నీ తీసుకొచ్చాం, మేడంని పిలిస్తే తనకు నచ్చినవి తీసుకుంటుంది అంటారు వాళ్ళు. మేడం రాదులే జానీ భయ్యా, నేను తీసుకుంటాను తనకు కావాల్సింది అని వాళ్ళని మరొక మాట మాట్లాడనివ్వకుండా తానే మీరా కోసం తనకు నచ్చినవి మీరాకి సెట్ అయ్యేవి చీరలు నగలు తీసుకుంటాడు. ఆ చీరలకి మ్యాచింగ్ జ్యువెలరీస్ కూడా తీసుకుంటాడు అర్జున్. తను తీసుకున్నవన్నీ మీరాకి ఇవ్వాలి అన్న అని సంతోషంతో అర్జున్ వాళ్ళకి బిల్ కింద చెక్ రాసేసి ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తనెంతో ఆనందంతో మీరా ఉన్న గది వైపు అడుగు వేస్తాడు అర్జున్. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.